రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఆర్ ఆర్కే రెడ్డి యూట్యూబ్ ఛానల్ మే పదకొండో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు బెల్ చిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు గోరు చిక్కుడు కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో యాభై నుంచి ఎనభై ఐదు రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు పాలెం వంకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు క్యారెట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు బీట్రూట్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బంగాళాదుంప కిలో పది నుంచి పదిహేను రూపాయలు కాకరకాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో నలభై ఐదు నుంచి యాభై రూపాయలు సొరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు బీరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు పొట్లకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఆరు రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో మూడు నుంచి నాలుగు రూపాయలు బెండకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు మునక్కాయ కిలో ఇరవై నుంచి నలభై ఐదు రూపాయలు క్యాప్సికం కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు కొత్త అల్లం యాభై నుంచి డెబ్భై రూపాయలు పాత అల్లం నలభై నుంచి యాభై రూపాయలు టెంకాయలు కిలో నలభై ఐదు నుంచి యాభై రూపాయలు పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి యాభై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు ఉసిరికాయలు కిలో వంద నుంచి నూట యాభై రూపాయలు దొండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు వెల్లుల్లి కిలో నూట యాభై నుంచి రెండు వందలు రూపాయలు ఉల్లిగడ్డలు కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు పచ్చబఠాని కిలో యాభై నుంచి తొంభై రూపాయలు మామిడికాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో ఐదు నుంచి పది రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా నూట యాభై నుంచి రెండు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర వంద నుంచి రెండు వందలు రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా యాభై నుంచి ఆరు వందలు రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఏడు వందలు రూపాయలు పుదీనా యాభై కట్టలు ధర రెండు వందలు రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ధర వంద నుంచి నూట ఎనభై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట ఇరవై రూపాయలు టమాటా చెర్రీ కిలో పది నుంచి ఇరవై రూపాయలు అరటి పువ్వు కిలో ముప్పై ఆరు నుంచి నలభై ఐదు రూపాయలు కందగడ్డ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు చామగడ్డ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు